హర హర్ మహాదేవ్ శంభో శంకర, ఓం నమ శివాయ. హాయ్ అండి, నేను మీ కాశీ గణేష్. ప్రజెంట్ వచ్చేసి చాలా మంది Kashi Ganesh forty six YouTube channel ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో, అలాగే నా మిత్రులు ఎవరైతే చాలా మంది కాల్ చేసి గణేష్ గారు మీ దగ్గర రూమ్స్ ఉన్నాయి, లో బడ్జెట్ రూమ్స్ ఉన్నాయి, అలాగే మాకు హై బడ్జెట్ రూమ్స్ కావాలి, హైఫై రూమ్స్ కావాలి, లగ్జరీ రూమ్స్ కావాలి, అలాగే డీలక్స్ రూమ్స్ కావాలని చెప్పేసి అని చాలా మంది అడగడం వల్ల మా ఫ్రెండ్ వాళ్ళది గెస్ట్ హౌస్ ఉంటే కొలాబరేషన్ చేయడం జరుగుతుందండి. రండి ఒకసారి మీకు రూమ్స్ అన్ని కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మొత్తం అంతా హాల్ అండి. ఒకసారి చూడండి, తిప్పున్నాను ఒకసారి హాల్ ఇదంతా. ఇది వచ్చేసి ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. ఓకే రండి ఒకసారి మనము ఆ రూమ్స్ చూపిస్తాను రండి. డబుల్ బెడ్రూమ్ అండి, ఇది డబుల్ బెడ్రూమ్. అలాగే ఇటు వచ్చినట్టయితే మీకు ఇందులో టీవీ ఉంటుంది, మంచి కూర్చోవడానికి చైరు, అద్దము. ఆ తర్వాత మీకు ట్వంటీ ఎప్పుడైనా సరే వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, హీట్ వాటర్ కూడా ఉంటుంది అనమాట. హీట్ వాటర్ కావాలంటే హీట్ వాటర్ కూడా ఉంటుంది. ఒకసారి బాత్రూమ్ చూడండి, బాత్రూంలో కూడా ప్రతి ఒక్కటి అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయి. వాష్ బేసిన్, బట్టలు గిట్ట తగులుతున్న షవర్, కమోడ్, అన్ని రూమ్స్లలో ఏసీ ఉంటుంది. మీకు ఏసీ కావాలంటే ఏసీలో ఇస్తాము, నాన్ ఏసీ కావాలంటే నాన్ ఏసీ ఇస్తాము. రండి ఒకటి ఫోర్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. ఇది డబుల్ బెడ్, ఇది కూడా డబుల్ బెడ్రూమ్ అండి. చూడండి మంచిగా కూర్చోవడానికి, ఒకవేళ నేను నా తరపున నేను భోజనం ఫ్రీగా పంపించినా కూడా ప్రశాంతంగా కూర్చొని తినేటట్టుగా మంచి డైనింగ్ టేబుల్ లెక్క బాగుంది. ఇక్కడ ఇబ్బంది లేదు. మీరు మీకు ఇక్కడ బయట నుంచి ఏమైనా తెప్పించుకోవాలన్నా కూడా మీరు ఫోన్ చేస్తానికి కంపల్సరీ ఇక్కడ ఫోన్ ఉంటుంది. మీకు ఏది ఆర్డర్ చేయాలన్నా కూడా డైరెక్ట్ ఆర్డర్ చేసుకోవచ్చు. రండి నెక్స్ట్ ఇంకో రూమ్ చూపిస్తాను. దీనికి వచ్చేసి బాత్రూమ్ ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి ఒకసారి. హైఫై రూమ్స్ కావాలన్న వారికి ఈ రూమ్స్ ప్రొవైడ్ చేస్తామండి ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే మన దగ్గర అన్ని రేంజ్లలో రూమ్స్ ఉంటాయి. లో రేంజ్ ఉంటుంది, మిడిల్ రేంజ్ ఉంటుంది, హై రేంజ్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క రేంజ్ బట్టి రూమ్ రెంట్లు ఉంటాయి. అలాగే రూమ్స్ కూడా అలాగే ఉంటాయి. టెంపుల్ కి నియరెస్ట్ అంటే జస్ట్ ఇది వచ్చేసి ఒక నాలుగు వందల యాభై మీటర్ల దూరంలో రోప్వే కూడా ఇక్కడే అవుతుంది. చూపిస్తాను నేను ఒకసారి రండి.
ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఇందులో ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు ఇందులో పనిచేసే వాళ్ళు ఉంటారు. మీకు ఏది కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. రూమ్స్ ఎక్దమ్ లగ్జరీ రూమ్స్ అన్నమాట. చూసినట్లయితే ఒకసారి వాష్రూమ్ కూడా చూపించండి ఒకసారి. మీకు ఇక్కడ బట్టలు గిట్ట తొలగించుకోవడానికి చూడండి యాంగ్లర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అద్దం కూడా చాలా పెద్ద అద్దం. ఇది కెటిల్ ఉంటుంది. హీట్ వాటర్ చలికాలంలో మీరు హీట్ వాటర్ తాగడానికి కెటిల్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్క రూమ్కి ఉంటుంది. ఒకసారి బాత్రూమ్ చూడండి. ఎలాగైనా నెక్స్ట్ వచ్చేసి ఫోర్ బెడ్రూమ్ చూపిస్తారండి. అంటే ఫ్యామిలీస్ వస్తూ ఉంటాయి కదా, ఇది చూడండి ఒకసారి. మనం పొద్దున్నట్టు లేవగానే మంచిగా బ్రష్ చేసుకోవడం కోసం మా master wash wash base room wash room చూడండి ఒకసారి. ప్రతి ఒక్క రూమ్ కూడా ఏసీ అండి. చూడండి, ఫ్యామిలీ కంపల్సరీ ఒక ఫ్యామిలీకి అయితే ఈ రూమ్ ఇవ్వచ్చు. ప్రశాంతంగా కూర్చొని మంచిగా భోజనం చేయొచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, రూమ్ కూడా చిన్న చిన్నగా ఇరికిరికి ఏమి ఉండదండి, చాలా పెద్దగా ఉంటాయి. మంచి లార్జ్ రూమ్స్ అన్నమాట. ఇందులో మాత్రం ఎక్కువ తక్కువ మందికి మా మా దగ్గర ఇచ్చినట్లయితే ఇవ్వరు అనమాట. ఒక్కొక్క రూమ్ లో జస్ట్ ఏంటంటే పర్మిట్ అన్నట్టు ఉంటుంది అనమాట. ఈ ఫోర్ బెడ్ రూమ్ కి ఈ ఫోర్ బెడ్ రూమ్ కి ఇంతమంది మాత్రమే ఇస్తాం అంటే ఒక నలుగురికి మాత్రమే ఇస్తాము, ఎక్కువ ఎలౌ చేయము, అలా ఉంటుంది అనమాట. అందులో ఇక్కడ చెక్అవుట్ చెక్ ఇన్ టైం కూడా ఉంటుంది అనమాట. చూపిస్తాను. వాస్తవంగా చెప్పాలంటే కాశీ గణేష్ చారిటబుల్ ట్రస్ట్ లో మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. ఇక్కడ మాత్రం లెవెన్ ఓ క్లాక్ చెక్అవుట్ ఉంటుంది, ట్వెల్వ్ ఓ క్లాక్ చెక్ ఇన్ ఉంటుంది. చూడండి, ఇది కూడా ఇంకొక four bedroom, total A C. ఒకసారి బాత్రూమ్ కూడా చూడండి, అన్ని చాలా పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట. మీకు twenty four hours heat water ఉంటుంది. ఇగో చూడండి, చెక్ ఇన్ పన్నెండు గంటల పిఎం, చెక్అవుట్ వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ పదకొండు గంటలకి. ఎందుకంటే అందరూ మన లెక్క ఉన్నారు, కొంచెం హైఫై ఉన్న రూమ్స్, హైఫై ఉన్నది వాళ్ళు ఎలా అయితే వాళ్ళ రూల్స్ ఉంటాయో ఆ రూల్స్ ప్రకారమే మనం కూడా చేయాల్సి వస్తుంది. అయితే ఇది వచ్చేసి కరెక్ట్ గా రోప్ వేకి కిందనే ఉంటది అనమాట.
ఈ బిల్డింగ్ వచ్చేసి రోప్వే ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ మోదీ గారు చేస్తున్నారో ఆ రోప్వే కరెక్ట్ రోప్వే నుంచి జస్ట్ ఒక పది అడుగుల దూరంలోనే ఉంటుంది. మీరు స్టేషన్ నుంచి వచ్చినట్లయితే, రోప్వేలో వచ్చినట్లయితే జస్ట్ ఒక పది అడుగులు వేయగానే మెయిన్ రోడ్డు మీద వెహికల్ అయినా కూడా కరెక్ట్ మెయిన్ రోడ్డు మీదనే అనమాట. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు, మెయిన్ రోడ్డు మీదకి వచ్చి ఆగుతుంది. ఇక్కడ నుంచి టెంపుల్ వచ్చేసి జస్ట్ ఒక నాలుగు వందల యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రోప్వే పట్టకాంచి కూడా వెహికల్స్ కూడా not allowed అండి. అలాగే ఉదయం వచ్చేసి ఆ ఆరు గంటలు ఏడు గంటల లోపే ఏమైనా వెహికల్స్ ఏమైనా ఉంటే లోపలికి ఎలో చేస్తారు. ఆ తర్వాత వన్ వే అనమాట, ఇది మొత్తం వన్ వే అనమాట. తర్వాత ఈవినింగ్ వచ్చేసి నైన్ ఓ క్లాక్ తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి వెహికల్స్ అనేవి బయటకు వెళ్ళడం జరుగుతుంది. వచ్చే యాత్రికులు ఎవరైతే ఉన్నారో వారికి ఇక్కడ వృక్షాలు ఉంటాయి, ఆ వృక్షాలలో మాత్రమే రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. అందరు గుడికి దగ్గర గుడికి దగ్గర అని చెప్పేసి అని అడుగుతున్నారు కాబట్టి ఇది కొలాబరేషన్ చేయడం జరుగుతుంది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళది అనమాట. మీకు ఒకవేళ భోజనం కావాలని అంటే మా దగ్గరకు వచ్చి తినొచ్చు. ఎందుకంటే మన దాంట్లో ఎట్లాగో మనం డైలీ భోజనం ట్వంటీ ఫోర్ మన దాంట్లో పెడతాం కాబట్టి, భోజనం పెడతాం కాబట్టి మధ్యాహ్నం భోజనం నైట్ టిఫిన్ ఫ్రీ ఉంటుందనండి. ఈ గెస్ట్ హౌస్ లో మీరు ఉన్నట్లయితే మా దగ్గరకు వచ్చి ఫ్రీగా భోజనం చేయొచ్చు, అన్నదానం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Kashi Ganesh forty six YouTube channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హర హర్ మహాదేవ్ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం గం గణపతయే నమః. భయ్యా वो वाला क्या कर.